దబా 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 చూసినావా చంద్రవతి మార్గానికి వచ్చి మాలుగు నిచ్చెనైతే మగవాళ్ళు ఎప్పుడు ఎక్కిల్లో. అమ్మా చంద్రవతి దేవి,
రాసిన ఇప్పుడే వచ్చిపోయిన మళ్ళీ ఎందుకు వచ్చిల్లే?
మేము చెప్పినాం
నువ్వు చెప్పిన ముచ్చట మీ నాయన చెప్పినావు.
నేను చెప్పకుండా కాదు ఓ లంచలాల
మీ నాయన ఏమంటాడు? మీ నాయన పనులు వచ్చిన కుక్కలు ఓ
ఎట్లా అవుతాడు?
మంచిగా నా బిడ్డ కరుసుగా పని చేసింది, నాలుగు ఊళ్ళు తిరుగుడు తప్పింది, సాధగాని పానానికి నా బిడ్డకు అల్లుడికి ఏడ తిరగాలని మంచిగా పనులు వచ్చిన కుక్క ఎట్లా అవుతుందో గట్లా అవుతాడు.
పల్లి ఇరిపోయిన కుక్క.
ఎట్లా?
నవ్వుతాడు, మంచి పని చేసినావుట.
ఖర్చు పని చేసిందంటావా?
కానీ ఒక్క మాట, మీ బావ అయితే వస్తాడు కదా, మీ బావ వచ్చినాక సిరిగా నువ్వు సిప్ప, ఈ సిప్పల్లో ఉన్న గంధం తీసి ఆ పిల్లగాని కంటే చెప్పలకు రాకిట్లా.
చక్రవర్తి. ఎందుకు
ఎందుకు అంటే మోహన్ బుద్ధి మోడు బుద్ధి, గుంజ కట్టుకున్నా చెప్పే ఒరి కూర్చు నీ మీద మోదు వాడు దెంకపోతాడు.
అంతే.
ఈ గంధం పొరని చెంపలో పెట్టామనుకో ఈ ఆనవాళ్ళు పట్టుకొని కూర ఏ పొక్కలు దాగున్నా తీసుకొచ్చి నీ పెళ్లి చేస్తాడట మీ నాయన.
సరే
అయ్యా అంటే మీ అయ్య లెక్కున్నారు, బిడ్డ అంటే నీ లెక్కున్నారు.
ఓకే.
ఇగో ఈ సెంటు బాటిల్ ఇక పొరగాని కొట్టుతా మరుగుమందు.
ఇదేంటిది?
మరువు మందు
ఈ మరుగుమందు ఆ పిల్లలు అన్నామనుకో మేకల కుక్కోలే చంద్రవతి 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 అని.
ఎడ్డిది చంద్రవాతి, ఎడ్డిది చంద్రవాతి, ఎడ్డిది చంద్రవాతి. నిజమే కావచ్చు, నిజమే కావచ్చు అనుకున్నది కానీ ప్రాణము తీసే మందులని ఆ బిడ్డకు తెలియదా? అయ్యయ్యో ఓ బావా,
ఓ బావా చక్రవర్తి, అయ్యయ్యో ఓ బావా.
ఏనంగా నా బావా, నా బావా వస్తా ఏనంగా నా బావా.
అతడేమో ఏనంగా నా బావా. అప్పుడు మాత్రం అనగానే కొడుకుడు పొద్దు పోతుంది. అరే రే గానాడు మాత్రం చూడు గాళ్ళ సంగోయి దేవుని గుడికాడ ఉన్నాడు చక్రవర్తి రాజు. చంద్రవతి నా కొరకు చూస్తుంది కావచ్చు, మేడ మీద ఒక్కుతున్నదని పిల్లగాడు మాత్రం బయలుదేరి రావట్టనమ్మ. అరే అంతలో నా చక్రవర్తి ఆయన మాత్రం ఉన్నాడేమో, అంతలో నా చక్రవర్తి చంద్రవతి మేడ మీదకి మాత్రం బాలడు మాత్రం ఉరుకుతో ఊత పెట్టినట్టు మాత్రం గానాడు ఇప్పుడు రానవచ్చినాడు.
గుర్రాన్ని ఆ చోట దించి దెబ్బ దెబ్బ చంద్రమతి చంద్రమతి అని వస్తాంటే అయ్యో బావా వచ్చినామని దెబ్బ దెబ్బ ఉరికొచ్చి సిరిగన్నం అంటారు రాస్తాను బావా, నీకు ఇది సిరిగన్నం బావా.
అయ్యో అయ్యో ఏంటిది? ఏమన్నా మనిషివేనా? ఆడదానికి మగోనికి గంధం ఏమన్నావే? ఆడదానికి అందం గంధం అన్నారమ్మా.
బావా ఇది అత్తరు పన్నీరు బావా, ఇది సెంటు నీ కొరకే మంచి వాసన రావాలి.
అద్దు అద్దు నాకు పడది,
ఎందుకంటే నువ్వు వీడికి పదిహేను రోజులే బట్టలు విండలే, దట్టి విండలే
నాకు పడదే, అది వాసన పడది, నాకు సెంటు వాసన పడది,
బావా. బట్టల వాసన కన్నా చేసుకోవాలి.
కొట్ట కొట్టకు సెంటు పడని వాళ్ళకు నువ్వు వచ్చావనుకో వారం రోజులు తెచ్చి పెడతా ఆయనకు.
సెంటు పడ నాకు.
ఓ బావా చక్రవర్తి, అవో చెట్టు అంటే చల్లుతాను చూడు, లింగాల కాయశల పడతాను. పిల్ల వద్ది పిల్ల వద్ది పిల్ల అంటే లింగాల కాయశలు చూసినవా? చీపురు పుల్ల దొడ్డు తోటి రంధ్రం ఉన్నది, ఆ రంధ్రములకి వెళ్ళి పోయి
ఒక్క రవ్వచ్చి మాత్రం గానాడు నోట్లో పడ్డదాట. పిల్లగాడ మాత్రం మనకు నేను చూడు నోట్లో పడ్డప్పుడే అరే రే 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 వాడు మరుగుమందాన్ని కాదు ఇచ్చింది కలకోటి విసాలు.
కలకోటి ఈసాలే
ఆ విసాలు మాత్రం ఒక్క రవ్వ వచ్చి నోట్లో పడ్డప్పుడే నాకు అప్పుడప్పుడే మాత్రం నాలుక మందంగా పట్టనమ్మా. అరే గప్పుడల్లా చూడవా నాలుగే మందాయనా ఒళ్ళు గిరునా తిరగరా మేడ మీద పడ్డడా బాలుడు చక్రవర్తిరా నాలుగే మందాయరా.
గప్పుడల్లా ఆయన ఏయ్ ఆయన
కడుపులో మాత్రం పాములు తేలు వారినట్టు అగో కత్తెరతోని మాత్రం పేగులు కడిగేసినట్టు అయితాని నాలుగ మందం అవుతుంది, ఒళ్ళంతా పచ్చబడబట్టనే అవ్వా.
అవో
ఏమిటే చంద్రవతి నీ కళ్ళు మండిపోను, నీ పాపలు అలసిపోను, ఇవాళ మాత్రం సెంటు సెంటు చల్లుతున్నాను నా మీద.
బావా
అగో ఇవాళ మాత్రం ఇష్టం చల్లినవా ఇక నా పాన మాత్రం మేడ మీద ఉచితార్థంగా పోతుందమ్మా.
బావా చక్రవర్తి, మా బాపన్నను ఎందుకంటే మరుగు మందంటే నమ్మిన గాని ఇసాలని నాకు తెలివై బావయ్య. నా నానా మీద మన్నురా, నా నానా మీద దుమ్మురా, నా నాయన పాడోడరా, నాయన నువ్వు కన్న తల్లి కాదా, నువ్వు కట్టుకోని వారా.
మన్నురా ఇదా దుమ్మురా వాడరా. అవో చక్రవర్తి రాజు గానాలు కనుకనే నీ అయ్య పాడవాడా నా మీద పగదలిచిండు, పళ్ళు కొరికి పగదలిచిండు, ఇవాళ మాత్రం అనగా నా పానం వెళ్ళిపోతుంది అన్నాడు. పిల్లగాడ మాత్రం ఒళ్ళన్ని ఒళ్ళంతా పచ్చబడది బీరా కోరే. అవ పిల్లగాడ మాత్రం చక్రవర్తి మహారాజు అవరా మేడ మీద చూడవా చంద్రవతి మేడరా మేడ మీద చూడవా బాలుడు చక్రవర్తిరా. అరే రే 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 అగో ఇవాళ మాత్రం అనగా నా రాజ్యం పోతానని బావా బావా అని నోట్ల బావ తీయబోతివే, ఐసు కంతవోలే నన్ను పట్టిన మాత్రం ఇడత ఇడపోతివి. ఇవాళ బావ బావా అని పిలిచి మాత్రం నా పానం తీయబడితివా.
అరే మేడ మీద చూడవా, విల్ల
మేడ మీద
చక్రవర్తి
విల్ల చూడవా, శాప పిల్ల రీతురా కొట్టుకుంటా ఉన్నాడా. పోలేక పానం పోలేక పానం గానాడు చక్రవర్తి రాజు గర్వని ప్రాణం విడిచిండు.
చక్రవర్తి రాజు ప్రాణం పోవంగ ఒక మాట అన్నాడు. ఓ పిల్ల, అవో చంద్రవతి దేవి, నా ప్రాణం పోతుంది, ఇది బుక్క గులాలు కాదు పిల్ల, సెంటు కాదు. అవో మీ నాయన తలకోటి సారు పంపిండు, ఇక్కడ నా ప్రాణం పోతుంది పిల్ల, ఇక్కడ నేను చచ్చిపోతే నా చెత్తను అట్టిగా వారెత్తే ఈ చెత్త కాకుల గద్దల పారైపోతుంది. నేను అవ్వయ్య కుక్క కొడుకును, నా తండ్రి కలికి రాజు, నా తల్లి ముద్రగమ్యదేవి, నా ఊరు గంధర్వ కోటంగా నిన్ను చచ్చిపోయినాక నా శవాన్ని తీసుకొని నా రాజ్యము తీసుకుపోయి నా ఇంటి ముందట అరుగుల మీద వేసి, ఓ కలికి రాజా అమ్మా, ఓ అవ్వ ముద్ర అన్నీ, నీ కొడుకు ప్రాణం పోయింది, నీ కొడుకు ప్రాణం పోయిందానేమో ఒక మాట చెప్పుతే నా కన్నుళ్ళు ఉరికొచ్చి నా మీద వాడి కొడుకు మగులేని దుఃఖం పెట్టినవా కొడకాని ఎలా చేసి చచ్చిపోతే గక్కడి ఎక్కడో ప్రాణం పోతే ఆ కొడుకుని తీసుకొచ్చి ఇక్కడ ఆకిట్ట ఏతే కన్నుళ్ళ బాధనేమో. ఇలా కన్నుళ్ళకి ఇక్కడ కొడుకును వేసుకొని కొడుకు మా ఇంట దీపం మలిపినవా కొడక, మా ఇల్లు చీకటి చేసినవా రాజే, నీ ప్రాణం పోతాంటే నిన్ను కన్న తల్లి అదికి రాదు కదా, నువ్వు అవ్వకే మాట చెప్పుకున్నావురా నాయనా. నేను అవ్వ చూడని సావైపోయిందా, నేను అయ్య చూడని సావైపోయిందా, నీ అన్నదమ్ములు నీ అక్క ఎల్లలు నీ తాతమ్ములు నీ బలగం చూడని సావైపోయారన్నా. ఎవరు చూడని కాడ ప్రాణం పోయిందని తెలిస్తే అందరూ నీకు కొడుకు మీద పడి ఓ అంత ఒరితే సపన్న వన్న ఏడవలేదా? గట్లా నిన్ను తీసుకుపోయి ఆకిట్ట వారెత్తే నిన్ను కన్నోళ్ళు నీదవాడి కొడక చక్రవర్తి కొడక చక్రవర్తి అని నీ కన్నోళ్ళు ఏడతాడా నువ్వు బావా అని.
వాడ్డ వరిన పిల్ల అన్నది ఎక్కడ పోతే గాన సంగోయి దేవుడా నీ వరాన్ని నేను వచ్చిన బతికితేనేమో మా భావన బతికించను, లేకపోతే మాలి మీదకి వెళ్ళి మాలి కింద పడి నా ప్రాణం తీసుకుంటానా. భగవంతుని అది చేసింది. భగవంతుని ఆచెత్తే ఈ బిడ్డ కన్నీరు గాన సంగోయి దేవుని మొరబుడితే రెండు లక్క కోలల భగవంతుడు పంపిస్తే రెండు లక్క కోలల కడుపులోన సొరబడి చూడు రీటు వంట తిరుగుతుంటే ఒంట్లో వేడి పుట్టి వేడి తోడి పాటుగా పిల్లగానికి చెమట పుట్టి చెమట తోడి సమత భూమికి రవాడావాటేనమ్మ. అవో ఇరవాడి పిల్లగాడు లేచెప్పుడు కూర్చున్నాడు. బావా బావా ఏ దేవుని దయవలను నువ్వు బతికినవు బావయ్య.
అయ్యో
చంద్రవాతి
నేను ఇక్కడ ఉండను, అయ్యో పాడు వాడు నా ప్రాణం తీస్తాడు, నేను పోతానని మాత్రం గానాడు. అగో గుర్రం వేసుకొని మాత్రం మళ్ళీ ఎక్కడికి వచ్చిండు. అగో గాల సంగోయి మాత్రం దేవుడు ఆ గుడికాడికి రానవచ్చనమ్మా.
జనా
గుర్రం మాత్రం అనగా ఒక్కసారి కొమ్మల పెట్టిండు. పిల్లగాడు మాత్రం గుళ్ళకొచ్చి గానాడు దాగున్నాడాట.
వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది.
ఉండని
అవో అప్పుడు ఏమన్నాడు? అవో గిరికల మహారాజు
గిరికల మహారాజు ఆనాడు మాత్రం అరే రే రే ఇన్ని రోజులు ఆగాని వాడు వాడు తెచ్చిన మాత్రం నాకు అందలేదురా అంటే నా బిడ్డను మాత్రం నా వాడు చచ్చ నాకు తెలియపోనా, నా బిడ్డ ఏడో పోనా అంటే నా బిడ్డ మాత్రం వాని పానం తీయలే.
అంటే మరి తప్పితే నా బిడ్డ ఏడవపోనా?
అబ్బా అరే అక్కక్క అంటే ముక్కు కొత్తరు, సెల్ల సెల్ల అంటే చెంప కొత్తరు, తల్లి తల్లి అంటే సలిపుడి కొత్తరు, ఇరకలు మిరియాలు ముక్కిన మిరియాలు తురుకలు కానాడు మాత్రం పిలిచిండు. అరే ఐదారు వికుడు,
అయ్యో ఇలా పదివేల ఇక్కడ
ఆ అరే నీ పేరు అరే
ఐదారు పిక్కు సాహెబ్
ఎండి షేక్ మహమ్మద్.
అరే షేక్ మొహమ్మద్,
అరే కాదు అయ్యా, మా నాది పేరు ఎండి షేక్ మహమ్మద్.
షేక్ మహమ్మద్. అరే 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 మీరు అందరూ మాత్రం
ఏమి కోయాలి, నిన్ను కోయాలా ఎవరిని కోయాలి చెప్పు పోతాం.
అట్లా కాదురా, నా బిడ్డను ఉంచుకున్నాడు. వాడి పేరు చక్రవర్తి రాజు. వాడు ఎక్కడున్న వాడు దొరకబట్టుకొచ్చి వారి గొంతులు మాత్రం కోసి పారేయరు.
నీ బిడ్డ రుద్దుకున్నాడు కోచి పారాలా
ఆ వారి పేరు
నీకు ఈ బిడ్డ ఒకరిని ఉంచుకున్నారు.
ఆ అల్లా అల్లా అల్లా
అయ్యా అచ్చా అరే అచ్చా
చాలా
అల్లా దేవ అల్లా.
ఏ మొత్తం మా దగ్గర పోయి మొత్తం ఇట్లా కోయారే కోయి కోయి కోయ.
వారి కాళ్ళ కళ్ళు నరుకుర్రి, వారి తలలు నరుకుర్రి. వారి పేరు చక్రవర్తి రాజు పేరు తెలుసుకోరు మరి.
అరే ఐదారు బిగుడు.
ఇగో మేము పోతాను. ఇగో
అయ్యో పోతే ఎట్లా?
మనోడు అయిపోయింది, అమ్మమ్మని కావాలి.
పోనీ పోదబ్బా.
ఇక మామచ్చి
మామకి
ఇయో అరే వారి పేరు చక్రవర్తి రాజు. వారి చెంపల మాత్రం చెక్కిలకు చూడు.
కూర్చో కూర్చుంటేనే చదువు నువ్వు.
అరే బంగారు సూరానవాళ్ళు ఉంటది, గుర్తు పట్టుకోరు గుర్తు.
ఓకే, నువ్వు చూయకుంటే మేము చదువుతాము, కూర్చో.
సరే అన్నారు. కానాడు ఏడుగురు కట్టుకోవాలనుకున్నారు. కొయ్యి కొయ్యి వాళ్ళనికే పాపం కానీ కోసినానికి ఏనాడు పాపం లేదాట. మరి వానికి వానికి ఎంత అధికారం, వానికి ఎంత దమ్ము ధైర్యం, రాజు బిడ్డ ఉంచుకుంటాడా?
మన రాజు బిడ్డ కుడతారా?
ఏడుగురు వాడు మన రాజు బిడ్డ అంతలా మీద నీ నీ బిడ్డను కూడా పెంట వాడు
నీ బిడ్డ పెద్ద, నా బిడ్డ చిన్నదే.
చిన్నదేనా? కత్తిక వాళ్ళు కట్టదు పగ్గాలు పట్టుకొని కత్తులు పట్టుకున్నారు. పోరడు ఎక్కడున్నా దొరకబట్టి పానం తీయాలనని ఊళ్ళో కత్తిర్రు. ఊళ్ళో కత్తి పిల్లగాని జాడల్లో చూడమమ్మా. అరే సిరగోనాలా రేడి సింతల్లా సింతల్లా
ఇంతల్లా కత్తినారు నాయనా.
ఏడాదు తీరగాని చక్రవర్తి జాడన్నా లేకపాయ చక్రవర్తి. బోడల్లా బోడల్లా రాయ బోడల్లా. ఏడాదు తీరగాని చక్రవర్తి జాడన్నా లేకపాయ చక్రవర్తి. గోలీలు ఆడేటి గోడల్లో గోడల్లో రాయి రాజ గోడల్లో. ఏడాదు తీరగాని చక్రవర్తి జాడన్నా లేకపాయ చక్రవర్తి. తిరగోనేలా రేటి చింతల్లో చింతల్లో రాయి రాయ చింతల్లో. ఏడా చూసిన గాని చక్రవర్తి జాడన్నా లేకపాయ చక్రవర్తి. కానాడు చూసినావా, కటికలు చూసినావా, వాడు ఎంబడి మేడలెంబడి తిరుగుతాడే తిరుగుతాడే ఎక్కడ తిరిగినా కానీ చక్రవర్తి జాడ దొరకలేదురా. తిరిగి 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 వదలే చూసినావా, అరే వారిని మన రాజు మంచిగానే ఉంటాడు, రాజు బిడ్డ మంచిగానే ఉన్నది కానీ కూకోరా.
అమ్మ తిరిగి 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 వాళ్ళకి అట్టకొచ్చింది.
ఐదర్ ఐదర్ వీకుడు
కాళ్ళు
అట్టకొచ్చి వాళ్ళు ఏడుకొచ్చారు. దానిలో సంగతి గుడి కాడికి వచ్చి గుడి ముంగడ వీరు. అరే మనకి అరే ఇవి కనుక నువ్వు పీకుడు అని ఏంద్రా?
ఐదర్ వీక్
అరే మనకి ఇది మనది ఏం బాధరా, కూరుకున్నోడు వాడు మంచిగానే ఉన్నాడు, కోరి మంచిగానే ఉన్నది, కోరినగా నయ్య మంచిగానే ఉన్నది.
నీది నీది పేరు ఏమిటి?
మనకేందిరా తిరుగుతాంటే కుక్క గుంజాడు గుంజుతానే కాలు.
అంతేరా.
వీళ్ళు కుక్క పాలు దిగిరు కాబట్టి కుక్క గుంజినట్టు
అదే అదే.
చిన్నప్పుడు చిన్నప్పుడు ఎవడెవడు ఏమేమి చీకిండో తీరా అదిరా.
అరే నిజంగా అంతేరా. ఊళ్ళో ఎవడన్నా లేచిపోయినా అనుకో, ఇంటి ఏమి ఉండదు, వానికి ఉండదు. నడువుననుగా తిప్పాలి, ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు.
ముసలు ముసలు అనుకుంటే వన్ బిడ్డ వంతనం ఏంటంటే వీళ్ళకి ఏమవుతుందో మరి వన్ బిడ్డ.
మరి వీళ్ళు దొరకవాడికి వాళ్ళు దొరకవాడికి వస్తారు.
ఇగో ఎందుకు అంటే బట్ట కట్టేది మనమానానికి, సంసారం చేసేది లోకమానానికి.
అది రైటేరా.
గట్ల
మరి రాజు మంచిగానే ఉన్నాడు, రాజు కూడింది మంచిగానే ఉన్నది, ఆ పోరడు మంచిగానే ఉన్నాడు.
నాకు నాకు వారం రోజులు ఇంటికి ఒక నా పెన్న ఎంత తిరుగుతుందో నన్ను
తిరిగి తిరిగి మనకు
ఎవరు
ఈ బొర్ర కొరకే తిరుగుడు అవుతుంది రోజు వేయలేస్తాను.
నువ్వు నెల రోజులు సంవత్సరం ఇంటి ముఖం చూడకుండా ఉంటావు బిడ్డ, నువ్వు పైసలు వస్తుందంటే
ఇది కాదు అదే ఉంటుంది అలా పొద్దుగాల నా నేను ఉండకుండా ఉంటుంది, అది ఉంటుంది బాగుంటుంది.
అంతేనా అని వీళ్ళు ముచ్చట పెట్టుకుంటా
అరే ఆట గుడి ముంగడ కూర్చున్నాడు. పోరడు పాడవాడు ఎక్కడ తిరిగినా లేడా, ఈ ఏడున్నాడు ఏడున్నాడు అని పిల్లగా ఈ కట్టుకోలు మెల్లగా అటు ఇటుకి టేబుల్ బావులు చూస్తాను. టేబుల్ బావులు చూస్తాను. గుళ్ళెమనుకున్నాడు పిల్లగాడు చక్రవర్తి రాజు. గప్పుడే సూర్యుడు బయటకు వస్తాడా, సూర్యకిరణాలు పిల్లగాని మీద పడితే పిల్లగాని సింపలకున్న గంధం ఒక్కసారి చెక్కు అన్నది. చెక్కు వల్లప్పుడు గుడి ముంగడ ఉన్న కట్టుకోలు గుళ్ళె ఉన్న చక్రవర్తి రాజు చూసిండు.
వీడు ఇల్లనే ఉన్నాడా?
లంజ కొడుకు వాడు మన రాజు బిడ్డ దగ్గర పోయి వచ్చి వాడు మంచిగా మహారాజుగా అన్నారు. వాడు దున్న పో మనం అరే మెల్ల కాలు చప్పుడు కాకుండా
గుల్లె గుల్లె దాక్కున్నాడు వీడు. తురుక్కు అంటే బయట పడతాడు మరి.
అన్ని మెల్లగా పట్టాలి పట్టాలి,
మెల్లగా పట్టాలి పట్టాలి,
మెల్లగా దొరక పట్టాలి,
మెల్లగా దొరక పట్టాలి.
కాలు చప్పుడు కావద్దు.
కాలు తప్పుడు
లంజ కొడుకు మెల్లగానా కాలు చప్పుడు నీ బొనుగునాడు, కాలు చప్పుడు కావద్దు,
ఓ వాళ్ళు లేచి ఉరుకుతారు. కొడుకలే ఇక్కడ పడ్డ వాళ్ళు
కాలు చప్పుడు కావద్దు,
పేరు చప్పుడు కావద్దు.
లేచి ఉరుకుతారు.
చప్పుడు కావద్దు.
ఏది కదలైతే మీరు
పుల్లా చిటుక్కో పుల్లా చిటుక్కో అంటేరా వాడు
పుల్లా చిటుక్కు అంటే
ఇది ఏది
బోర్నపల్లి గుట్టకు పడతారా, గుట్టకు రెండు గుడ్డెలుగులు
బుర్రపెల్లి గుట్ట పడతారా,
రెండే బొచ్చున్నాయి
ఉన్నాయిరా,
గుట్టకు రెండు గుజ్జలు
దానికి.
అవి పొద్దుగాల ఎలబోతారు కాచి పోతాయిరా. మా అత్తగారింటి వంగ రెండు బట్ట చూసిండ్రా వాడు. మెల్లగా పట్ట
పెరకపల్లె
మెల్లగా దొరక పట్టాలి,
మెల్లగా దొరక పట్టాలి,
కాలు చప్పుడు కావద్దు.
లంచ కొడుక నీదేది కదరా తాగుగా.
బలగం బలగం చేయరు మాత మెల్లగా పడాలి కొడుతున్నాడా, మెల్లగా దొరక పట్టాలి,
మెల్లగా దొరక పట్టాలి.
దొరకబట్టి వాడిని పంపాలి మనం. డబ్బన మనం వాడిని విడిచిపెడితే వాడు ఓనాడు నీ ఇంటికి వస్తాడు, వాడు ఓనాడు నా ఇంటికి వస్తాడు.
డబ్బన మనం వాడిని
మెల్లగా దొరక పట్టాలి పట్టాలని ఉరికొచ్చి పండుకున్న రాజు దండ రెక్క పగ్గం పెట్టిండు. అరే పోషుడికి వెళ్ళుతాడేరా ఈడియట్ రాసుకెళ్ళి పక్కింటి రాసుకెళ్ళి బుడితే లంచ కొడుక నువ్వు మా ఊరికొచ్చి ఇది ఊరు అనుకున్నావా పల్లె అనుకున్నావా అడవి అనుకున్నావా, నీకెంత దమ్ము నీకెంత ధైర్యం, నీకు ఎన్ని గుండెలు ఉన్నాయి, నీకు ఎన్ని గుండెలు ఉన్నాయిరా మా రాజు బిడ్డలు ఊరుకుంటావు లంచ కొడుక బోసిడికే
లంచ కొడుకు వేద్దామా?
నీ నేను కూడా అని అరే నేను ఉంచుకోలే.
నీ బిడ్డ రమ్మన్నది,
అరే
ఆ రాజు బిడ్డ రమ్మని సప్పట్లు కొట్టి
అది రమ్మంటది, అది రమ్మంటే పోతుంది. ఆడదాన్ని కింద పడ్డ పంచుతుంది, మీద పడ్డ పంచుతుంది, ఆడిది రమ్మంటే పోతావురా.
ఈల కొట్టి
నువ్వు ఊరుకుంటావు, నువ్వు మంచిగానే ఉంటావు, ఆ పోరి మంచిగానే ఉంటావు, దాని అయ్య మంచి నీ కొరకు పిచ్చోళ్ళు తిరిగాడు తిరుగుతాను మేము రోజు చేసి. మాకు కూడు లేదు, కుమ్ము లేదు, మాకు ఏది లేదు.
అరే
వాళ్ళ తప్ప తింటే అల్సర్ మోపై బేవులు చూడు తీగ.
ఆగో పిర్రలు సురుమంటారే నీ అరే నేను నేను ఉంచుకోలే, ఆమె నన్ను ఈల కొట్టి సప్పట్లు కొట్టి పిలిచింది.
ఏ ఊర్రా నీది
నేను పోయేటోని.
అంటే ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గరకు పోతావు, ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గరకు పోతావు.
అరే అట్లా ఎవరి దగ్గరికి నేను ఎందుకు పోతా?
ఎవరు మాత్రం వాళ్ళ దగ్గరకు పోతావురా
నువ్వు ఏడున్నావా అని నీ కొరకు గజ్జాము తిరుగుడు, మేము కొట్టాలు తిరుగుడు, మేము మేము ఈ సిరిసపల్లి హైవే రోడ్ చుట్టూ దాకా తిరుగుతాను.
లంచ కొడుక నువ్వు.
నువ్వు ఎక్కడ ఎక్కడున్నావు లంచ కొడుకు నువ్వు ఏడుంటావురా?
గుట్టల పోయి గొర్రెల పోయి
పట్నాల ఖర్చు చక్కగా రావురా, పుట్టాగా తిరిగి తవడ పుట్ట బంగారు.
అరే నేను అరే నేను మీ దొరసాలని కూడా ఆమె నన్ను కూడింది.
కుడదు
ఆగు. అరే ఏ నెత్తిద కొట్ట కూడా పిచ్చిలెత్తుంది అగా. ఏ వైపు తప్పుతుంది అగా. అరే నీ నువ్వు బాగా ఫీల్ అవుతానేవరా, నీ వారి బిడ్డ నీ కూడా నీ పిల్లలు.
అంటావా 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 అంటావా? ఇదివరకే నీకు తిండి తిందామంటే తిండి చక్కగా దొరుకుతాయి. పదిహేను రోజులు వచ్చి మళ్ళీ మా తెలుగు కట్టావు.
అరే అట్లా కాదు, నిన్ను ఇడిచిపెట్టాం కానీ నీ పానం తిత్తాం. చివరి కోరుకుంటే ఏమన్నా చెప్పురా, చెప్పురా నీ చివరి
ఇది కొయ్యిరా, ఇది కొయ్యి.
అయితే
ఏం పోయారు?
కోరుకుంటే చెప్పు.
ఇక నేను కంపల్సరీగా సంపుడు మరి నీ ప్రాణం తీసుడు ఖాయం వారి.
మంచి మంచి వాళ్ళని చంపిన నువ్వెంతరా మాకు లెక్క. అంతర్ వయ అంతర్ వయసు బాంబు పెట్టి లేపేసినాం మేము వైఎస్ రాజశేఖర్.
ఎవరెవరా వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎందుకు
ఎందుకంటావు రచ్చబండ కార్యక్రమం పోతే అన్ని విధాలు ఆయన ఆయన దేవుడు అని మొక్కుతారు, మమ్మల్ని ఎవరు దెక్కలేడని కొన్నాడు హెలికాప్టర్లో బాంబు పెడితే పాయరాల గుట్ట గుద్ద పెట్టుకొని చచ్చిపోయాను.
హెలికాప్టర్ నల్ల మళ్ళా గుద్దుకోరు గుద్దుకోరు.
ఏ గుద్దుకోరి
అది అది ఉల్లిగడ్డ బాంబే, ఉల్లిగడ్డ బాంబే.
ఇంకా ఇంకెక్కడ వెళ్ళాలని చంపినావా?
రోజా రోజా కాదు, సౌందర్య కుక్కతో ఒక బాంబుతోనే కుక్కలు చూపించిన, దానికి సుక్కలు చూపించిన.
సినిమా వేసుకొని బతికే అంటే రాజకీయాలకు
బతికినాడు రాయకేమైనా కత్తాను, కుక్కతో ఒక బాంబు పెట్టి దాన్ని సుక్కలు చూపించిన.
అంతేనా?
నీకు తెలుతలేదు. వీని కూడా ఒకనాడు లేపేసిరండి. కథ చెప్పుకొని బతుకుంటే రాజకీయాలు తిరుగుతాడు. వీని కూడా లేపేసారు ఒకనాడు. వీని కూడా
ఇంకెంకేవాళ్ళన్నారా? నువ్వు చంపిన
ఓయ్యా, నువ్వు ఏ అంగటికి తిరిగత్తావు?
ముక్కలు ఇక పరిటాల పరిటాల రవినైతే గుడ్డలు అందుకొని మృగంగా నరికిన,
నరికి చంపినావు మొద్దు సీన్ను.
మొద్దు సీను ముక్కలు ముక్కలు నరికిన.
ఆహా, అయ్యి వీళ్ళందరూ నువ్వే తీసేసినావు.
నిన్ను కూడా తీసేసి వేసి చివరి కోరిక
మరి అప్పుడు ఒక్క చివరి కోరుకుంటే కోరుకోయే సర్కార్ అయినా పాలనిస్తప్పుడు
అల్లా కానీ నాలుగైదు మా కానీ
చంపినాక కాళ్ళు రెక్కలు కడుక్కున్నాక అన్నవారు అలా.
ఆ అయితే ఒక్క మాట మరి ఏమన్నా ఉంటే కోరుకోరా అన్నారు వాళ్ళు. కోరుకో మళ్ళీ అప్పుడు గానాడు పిల్లగాడు చక్రవర్తి రాజు, అయ్యా ఇవాళ మాత్రం నా పాలన ఇస్తానన్నారు. అవో ఇవాళ కనుక నేను చూడు నా ఊరు మాత్రం అనగానే గంధర్వ కోట. అగో ఈ చెట్టెక్కి మాత్రం నా గంధర్వ కోట నా ఊరు భూములు చూసుకుంటా అగో నా ఆత్మ మాత్రం సచ్చిన జీవి సర్గం సాగుద్ది.
అరే ఈ చెట్టు ఎక్కి మీ అమ్మగారు భూములు చూసుకుంటా. ఓరు భార్య ఐదారు మిత్రుడు.
మేము అల్లదాము కానీ కరిమరకల్లు లేదు తుర్కోళ్ళం మాకు. ఈ ఒంటి గంటకి ఇట్లా చదువుతాను చదువుతాక వాళ్ళు మీకు కథ చెప్పేటోళ్ళు ఇంటి ముంగడు తుర్కోళ్ళు వాళ్ళు పిడాతలు.
ఆ
మేము ఒంటి గంటకి ఎవరు చదువుతాను, మా మా గుళ్ళకి ఎవడు వేయండి అన్నాడు. వాడు కత్తి పట్టుకో దెబ్బ దెబ్బ వచ్చిన అక్కడికి అరే కథోడు అరే మనమే చదువుతాను
అయ్యా ఇదో పాత్రనయ్యా, మీ దేవుని గుడిలో పాత్ర వచ్చింది కాబట్టి మేము చదివినామని మేము సరే సరే అని.
అట్లా అంటే ఇడిచిపెట్టిండు. లేకపోతే వాడు కత్తి
ఇడిచిపెట్టిన వంద రూపాయలు వసుకెక్కిపోయిండు ఆయన.
అరే ఈయన మర్రి చెట్టు ఎక్కి మీ అమ్మగారు భూములు చూసుకుంటున్నాట. ఇడిచిపెడదాం పట్టు, ఇడిచిపెడదాం పట్టు.
అరే పిచ్చోడు ఇడిచిపెడితే వాడు చెట్టు వింకలు చెట్టు వింకలు దెంకపోతే మళ్ళీ దొరుకుతారా? వీని కొరకు ఎన్ని రోజులు తిరుగుతావురా?
అంటే నీ వాడి బిడ్డ నువ్వు ఎక్కి చూసుకో, నువ్వు పోతా అంటే తాడు లూజు అంటావు పో.
అగో ఆనాడు మాత్రం దండకు పగ్గం పెట్టి నమ్మకుండా వాళ్ళు నమ్మేది లేదు, దండరెక్కువ పగ్గం ఉండాలని దండరెక్కువ పగ్గం పెట్టిల్లు. పిల్లగాడు మాత్రం చక్రవర్తి రాజు, గానాడు మాత్రం మరిచెట్టు ఎక్కుతానా అని అట్లా చెట్టు కూడా ఎక్కావటే రారా అమ్మా మరి చెట్టు ఎక్కావటే రామరా.
పిల్లగాడు ఎక్కుతాంటే కానాడు మాత్రం తాడు నూడుతాడు. మరి అటువంటి మాత్రం పిల్లగాడు చూడు చక్రవర్తి రాదు. మరి చెట్టు మాత్రం చూడు మండల పొంటి మాత్రం బల్యోలు బాగా పట్టడమ్మా. అగ ఉడుదోల మాత్రం ఉరికి ఎక్కుతాడు. కానాడు చెట్లు అటువంటి మరి చెట్టు ఎక్కిండాట. బాలుడు మాత్రం ఒక్కసారి బొమ్మల్లా కచ్చిండు.
పొలగాడు ఎక్కుతాడు.
ఓరి నాయనా నాయనా కలిగి రాజా తల్లి ముద్రగని దేవి, అగో ఇవాళ మాత్రం ఇక నా సావు తప్పది, మీ ముఖం నేను చూసుకుని కాదు చూసుకొని నోసుకోలేదు అనుకున్నాడాట. ఆ కొసారి బొమ్మలకి వచ్చిండు ఆనాడు. ఒకసారి బొమ్మలకి వచ్చి ఇట్లా మాత్రం ఆ గంధర్వ కోట ఒకరికి ఇట్లా తిరిగి చూసిండు. చూసే వరకల్లా గానాడు మాత్రం అప్పుడు ఎక్కడ ఏమున్నా దొరికేనా ఆ కొసారి బొమ్మల మాత్రం కీలు గుర్రం కనబడ్డది ఆయనకు. అబ్బా నేను ఇక్కడ చచ్చేది ఏంది, ఇక నా కీలుగుర్రం నా చేతికి వచ్చింది, నేను మాత్రం ఈ కీలుగుర్రం వేసుకొని పోయి మాత్రం మా అవ్వను మా అయ్యను కలబోతాను అనుకున్నాడు. ఆ దండకున్న పగ్గ విడిచిండా. మరి పిల్లగా వాళ్ళు ముచ్చడికి ఏమంటారు ఇక వాళ్ళు ఇక వాడు ఎటు పోతారా, వాడు చెట్టు మీద
ఓ పోడా ఎక్కినావురా,
ఎక్కుతానా ఎక్కుతానా
ఉన్నోడే.
ఎక్కుతానావురా.
ఎక్కుతానా ఎక్కుతానా
ఎక్కువ రాత్రి ఓ అని పత్రం నా పెళ్ళమా?
అరే నైటే ఉన్నదిరా, రాత్రి ఐదులో లొల్లి పెడతాను నీ పెన్నావు,
అరే అది మంచిగా అనుకోవాలి. అరే దేవతలు ఎక్కడ ఉంటుందో కానీ నాకు పెళ్ళం దేవత.
ఎందుకో?
నీకు పెళ్ళం.
నేను ఎన్నడూ తాగపోతే మొన్న శనివారం నాడు బగ్గ తాగి ఇంటి వేళ పన్నెండు గంటలకు అది అన్నది, నువ్వు ఇన్ని రోజులు బట్టి తాగలేదు, ఇవాళ బగ్గ తాగేచ్చు, నీకు ఏ లంచ కొడుకు తాగిచ్చిండు వాడిని నోటే ఉత్సాంత వత్తు అంటే రవిగారు తాగిచ్చిండు నేనన్నా, వాడిని నోటే నోటి ఉత్సాంత వత్తు అని తిడతాను నేను.
మన్నే తిడతారు అన్నట.
నా పేరు కూడా తిట్టింది, ఎవరు తాగుతారా సురేష్ గారు తాగుతారా నేను చెప్పిన. వాడిని వచ్చినా సార్ వానికి ఎట్లా మానలేదు, వానికి ఎట్లా సిగ్గు అది కూడా తిడుతుంది. వాడిని వచ్చి వస్తా అనుకున్నా.
నేను తాగిస్తాను
నీ అవ్వ ఊకొర్రా వాళ్ళ జోలి చేయకుర్రి.
మీరు మంచిగానే ఉంటారు. ఇంటికాడ వాళ్ళతో పంపించుకుంటారు.
ఆ ఇంటికాడ
ఎక్కుతానా పోడా
ఎక్కుతానా ఎక్కుతానా.
ఎక్కువ రెండు కాలు పెడతానేదా
ఆనాడు మాత్రం చూడు పిల్లగాడు ఈ దండకున్న పగ్గ విడిచిన పెడుసు మండ కట్టిండు. పెడుసు మండ కడితే వాళ్ళు ఒకసారి గుంజిరు అనుకో పర పర ఇరుగుతుంది అనుకున్నాడు. దండకున్న పగ్గ విడిచిన పెడుసు మండ కట్టిండు. పెడుసు మండ కట్టిండు కానీ మాత్రం కీలుగుర్రం వేసుకొని బాలుడు మాత్రం అనగా
వీళ్ళకి ఆట వచ్చింది, వీళ్ళ ముచ్చట పెట్టి ఓరు పోడా అంటే సప్పులే సరిలేదు.
అయితేనా పట్టు గుంజు
అరే వాడు దిగువంటే దిగుతలేడు, పగ్గం బట్టి గుంజినాం అనుకో లంచ కొడుకు అక్కడికి వెళ్ళి కింద తాటి పండు పడ్డాడు, వాడు తలకాబట్టి సావాలి.
పట్టరా పట్టు
మాది వాళ్ళిద్దరు సత్తరు.
పట్టరా పట్టు, గట్టిగా
ఐసా
అటు
పట్టు,
ఐసా
ఐసా పప్పు
గట్టిగా పట్టినోనికి
పప్పు సార్
చారు ఉల్లిగడ్డల
పట్టనోనికి
ఉత్తా సార్.
కూర.
పట్టరా గట్టిగా పట్టరా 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 అన్నప్పుడు కదా అచ్చి
ఓ
అరే అరే వాడు గుర్రం పెట్టుకుని పోతాను చూడరా లంచ కొడుకు.
పోతాండ్రు పోనీ పోనీ.
అరే ఆగో దూరా, అరే వాడు అల్లకి వెళ్ళి పోతాను రాగో దూరా. అమ్మ
ఆ పెడుసు మండ పట్టరా పట్టరా ఇట్లా గుంజల వల్లే పర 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 ఇరిగి మాత్రం వాళ్ళ సరుసుకొని పడ్డది. ఇక వాళ్ళు మండ కింద ఉండే పోనీ పోనీ కంటే పోయేటోడు అవుతాడా?
అది గుర్రం వేసుకొని పోయే పిల్లగాడే అనుకున్నాడు. ఇన్ని రోజుల బట్టి దాని తోటి సోపతి చేసిన నేను ఒక్క మాట అన్న చెప్పకుండా ఉంటే చూసినవా, వచ్చిండు దొంగోలే వచ్చిండు దొంగోలే వేయండి అంటాడు. చంద్రమతి తోటి మాట చెప్తానని మాలుకాడి
బాలోడో చక్రవర్తి.
బాలుడా చక్రవర్తి.
మాలుకాడి కచ్చనా.